ఒకరోజు పెద్ద తుఫాను వచ్చి ఊరంతా నీటిమయమైపోయింది. వర్షం కురుస్తోంది, చెట్లు కూలిపోతున్నాయి. అలాంటి పరిస్థితిలో ఓ చిన్న పాప నీటిలో చిక్కుకుని ఏడుస్తోంది, భయంతో అరుస్తోంది. చుట్టూ చూస్తే ఎవ్వరూ కనిపించడం లేదు. అప్పుడు అక్కడే ఉన్న ఓ చిన్న కుక్కపిల్ల ఆ పాపని చూసింది. చిన్న కళ్లతో, అర్థం కాని కంగారుతో చుట్టూ చూసింది. ఎవరైనా రాకపోతారా అనే ఆశతో ఎదురుచూసింది. కాని ఎవ్వరూ రావడం లేదు. ఒక క్షణం కూడా ఆలస్యం చెయ్యకుండా ఆ కుక్కపిల్ల నీటిలోకి దూకింది. తన ప్రాణాల కంటే ఆ పాప ప్రాణమే ముఖ్యమైంది. నీటి ప్రవాహం చాలా బలంగా ఉంది. ఆ కుక్కపిల్ల కూడా మునిగిపోతోంది. సరిగ్గా అదే సమయానికి రక్షణ బృందం అక్కడికి వచ్చింది. వెంటనే వాళ్లు నీటిలోకి దూకి ఆ పాపని, కుక్కపిల్లని బయటికి తీయగలిగారు. తరువాత ఇద్దరినీ ఆస్పత్రికి తరలించారు. వాళ్లు క్షేమంగా బయటపడ్డారు. మరుసటి రోజు ఆ కుక్కపిల్ల, ఆ చిన్న పాప కలిసి రక్షణ బృందానికి పూల బొకే ఇచ్చి thanks చెప్పారు. వారు ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుని వాళ్ళని దగ్గరికి తీసుకున్నారు. ఇక మనం తెలుసుకోవాల్సింది ఒక్కటే: ప్రేమకి, దయకి జాతి, మతం, భాష, జంతువ, మనిష అనే తేడా లేదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ కుక్కపిల్ల కోసం ఒక లైక్ కొట్టండి.